యెహోవా, నీవు నాకు దీపమై ఉన్నావు. యెహోవా చీకటిని నాకు వెలుగుగా చెయ్యును. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. నేను వెలుగులో ఉన్నానా? అయితే ప్రభువా, నువ్వే నా దీపంగా ఉన్నావు. నువ్వు నా జీవితం నుండి తప్పుకుంటే నాలో ఇక ఏ ఆనందమూ ఉండదు. కాని నువ్వు నాతో ఉన్నంతకాలం సమయానుకూలమైన కాగడాలు నేను పట్టుకోనక్కర్లేదు. నేను సృష్టించుకున్న సౌఖ్యమనే కొవ్వొత్తులు వెలిగించుకోనక్కర్లేదు. అన్నిటిమీదా ప్రకాశించే దేవుని సన్నిధి కాంతి ఎంత అద్భుతమైనది! లైట్ హౌస్ గూర్చి మనం వినే ఉంటాం. అది ఇరవై మైళ్ళ దూరం నుండి కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే యెహోవా మనకు దగ్గరగా ఉన్న దేవుడు మాత్రమే కాదు, ఎంత దూరంలో ఉన్నప్పటికీ ఆయన కనిపిస్తూనే ఉంటాడు. శత్రుదేశంలో ఉన్నవారికి ఆయన కనిపిస్తూనే ఉంటాడు. ప్రభువా, నీ ప్రేమ నా హృదయాన్ని నింపింది కాబట్టి ఒక పరలోకపు దేవదూతలా సంతోషిస్తున్నాను. నేను చీకటిలో ఉన్నానా? అలా అయితే ప్రభువా, నా చీకటిని వెలుగుగా చెయ్యి. అప్పుడు నా పరిస్థితులన్నీ చక్కబడతాయి. అవి అంతకంతకు ప్రియమైనవిగా అభివృద్ధి చెందుతాయి. మేఘాలు దట్టంగా పేరుకుపోతూ చిమ్మ చీకటిలో నన్ను ముంచివేసినా ప్రభువు హస్తాన్ని మాత్రం నేను చూడగలను. నాలో వెలుగును పోగొట్టుకున్నా, నా స్నేహితుల మధ్య నాకు వెలుగు దొరకకపోయినా, అసలు ఈ లోకంలో ఎక్కడా నాకు వెలుగనేది కనబడకపోయినా, నాకున్న ధైర్యం ఏమిటంటే, ఆదిలో వెలుగు కలుగునుగాక అని దేవుడు చెప్పినప్పుడు వెలుగు కలిగింది కదా. అలాగే ఇప్పుడు కూడా నా విషయంలో వెలుగు కలుగునుగాక అని చెబుతాడు. వెంటనే వెలుగు కలుగుతుంది. నేను సూర్యప్రకాశం చూచేటట్టు ఇప్పుడే ఆయన మాటలాడతాడు. కాబట్టి నేను చావక సజీవుడనై ఉంటాను. నా జీవితంలో పగలు ప్రారంభమయ్యింది. ఈ మధురమైన ధ్యాన వాక్యమే ఒక ఉదయ నక్షత్రంలా నాలో వెలుగులు విరజిమ్ముతూ ఉంది. ఇప్పటికే చాలా గంటలు గడిచిపోయాయి కాబట్టి నేనిప్పుడు ఆనందంతో చప్పట్లు కొడతాను.